Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Atmakur శ్రీవాణి హై స్కూల్లో విద్యార్థులకు ఉపన్యాస కార్యక్రమాలు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు శ్రీవాణి హై స్కూల్లో విద్యార్థులకు ఉపన్యాస కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. మరియు మాక్ ఎలక్షన్ ఓటింగ్ వేసే విధానంపై అవగాహన కల్పించడం మరియు క్విజ్ పోటీలు మొదలగు కార్యక్రమాలను విద్యార్థులకు నిర్వహించడం జరిగినది. ప్రతిరోజు ఒక అంశంపై విద్యార్థుల ప్రతిభను వెలికి తీసేందుకు పలు అంశాలపై అవగాహన కల్పిస్తామని ప్రిన్సిపాల్ తెలిపారు.
నా పేరు మమత. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీవాణి హై స్కూల్. ఈరోజు నేను చెప్పబోయే అంశం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగ దినోత్సవం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటారు. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఆమోది ఆమోదించబడింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమ అమల్లోకి వచ్చింది. దీన్ని ఈ దినోత్సవాన్ని స్వ సంవిధాన్ దివాస్ లేదా జాతీయ చట్ట దినోత్సవం అని కూడా పిలుస్తారు. దీన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఇది వివిధ అంశాలను ప్ర పరిశీలిస్తుంది. దీన్ని ఏర్పాటు చేసి పదకొండు సార్లు పరిశీలించి ప నూట అరవై ఐదు రోజులు చర్చ జరిపారు. రాజ్యాంగం అనేది ఒక అత్యున్నత చట్టం. దీన్ని రాయ ఇది ప్రాథమిక హక్కులను, అధికారులు, విధులు, పౌరుల హక్కులను, బాధ్యతలను నిర్దేశిస్తుంది. ఈ భారత రాజ్యాంగం ప్ర ప్రపంచంలోనే అతి పొడవైన రాజ్యాంగ అతిపెద్ద రాజ్యాంగంగా పేరు పొందింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ రూపశిల్పిగా పేరు పొందాడు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.